ఐక్యత కూలీేందర్మర్య రాజేందర్ కూలీలందరికి సకాలంలో కూలీలు ఇవ్వాలి సకాలంలో కూలీలు ఇవ్వాలి ఉపాధి పనిని రక్షించుకున్నాం ఉపాధి పనిని రక్షించుకున్నాం ఉపాధి పనిని రక్షించుకున్నాం ఉపాధి పనిని రక్షించుకున్నాం ఎనభై లక్షల మంది అయింద్రు అంత అన్ని జిల్లాలో సభ్యత్వం చేసే కార్యక్రమాలు తీసుకున్నారు మీ మీ ద్వారా మన గణేష్ కు గణేష్ మీ అందరి పేర్లు రాస్తే మన సర్కారు చెప్పడానికి ఇరవై ఏళ్ళు కేటాయించాలా కనీసం అప్పుడు లక్ష ఇరవై వేల కోట్లంటే కనీసం తక్కువ తక్కువ ఐదు లక్షల కోట్లనే కేటాయించాలి కదా ఎందుకు పప్పు రేట్లతోనూ సహా మంది కూడా దొరికింది కానీ ఎన్ని కేటాయించు చెప్పాలా అరవై వేల కోట్లే కేటాయించారు అంటే అంటే మొత్తం అరవై వేల కోట్లు కేటాయించారు అరవై వేల కోట్లల్లో దీన్ని ఖర్చు ఎంత చేస్తారట అంటే సిసి రోడ్లకు నలభై వేల కోట్లు ఖర్చు చేస్తున్నారు ఈ పైసలకేలే సీసీ రోడ్లు చేపిస్తున్నారు మీ ప మీ పైసలకెలే ఈ అరవై వేల కోట్ల నుంచే ఇక మిగిలిన ఇరవై వేల కోట్లు ఉన్నాయి ఇరవై వేల కోట్లు తప్పకుండా పది వారాలు రెండు వారాలు వస్తాయి ఇవి మీరు అన్ని యాక్సిడెంట్ మీరు ఫీల్ అవుతాం కదా అచేషన్ అయిపోయింది కాంగళో అచ్చినకాలుకైతే అత్త ఇవేదో యాక్సిడే సంతోషపడతాం అట్లా అట్లా ఒక ఆరు నెలల తర్వాత పాపం అది అంటారు కదా అక్కడ ఉన్నాయి ఇరవై వేల కోట్లే నేను చెప్పిన కదా నలభై వేల కోట్లేమో బీసీ రోడ్లకి అరవై వేల కోట్లలో నలభై కోట్ల ఇరవై ఉన్నాయి మెల్లగా మెల్లగా వాళ్ళకి వాళ్ళు బంద్ అయ్యే పని చేసే పని ఈ ప్రభుత్వాలు ముఖ్యంగా నరేంద్ర మోడీ బాబు ఉందని చెప్తున్నారు మరి మనం ఏం కావాలి ఊర్ల మనం ఎట్లా బతకాలనే సమస్య ఈ సమస్య ఏంటంటే కూలీ చేస్తున్న లెక్క రెండు వేల పదకొండు లెక్క ప్రకారము ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారంట ముగ్గులు కాదు ఇద్దరు కాదు ఎంతమంది అరవై లక్షలు పోనీ పదకొండు ఇంకో పది లక్షల పెరిగిన పిల్లలు వాళ్ళు పదకొండు నెలలు దగ్గర దగ్గర ఏం చెప్తున్నారు